17/10/25 శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశిస్తూ బెట్టింగ్ యాప్ల ద్వారా అన్నయ్య నమస్తే అన్నయ్య. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్న బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారి సంసారానికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు ఏం రేటు? కేజీ 15, 2 కేజీలు 30 టమాటాలు. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీనీస్ కేజీ 40, అర్ధ కేజీ 20. చాందు క్యారెట్ ఏం రేటు? చాందు క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యారెట్. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. చోలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. అంతేనా? బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ. 17/10/25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇటు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless for all.